Hey guys, hope you people are doing good and I'm back with another video. So నిందాకి మిర్యాల కూడా వచ్చాను అండ్ అమ్మ పైకి వెళ్దామంటుంది. అమ్మకు టెర్రస్ గార్డెన్ ఉంది. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాను. వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో అమ్మ ఈ టైంకి వాటర్ ప్లాంట్స్కి వాటర్ చేయడానికి పైకి వెళ్తుంటుంది అనమాట. టొమాటోస్ వచ్చాయంట, నిహాన్తో టొమాటోస్ తీయించాలి అని చెప్పి నేను వెళ్ళినా వెళ్ళకపోయినా వచ్చిన ప్రతిసారి వాడిని పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది. Because నేచర్కి వాడు చాలా దగ్గరగా ఉండాలనేది మా అమ్మకు. అండ్ నేచర్కి దగ్గరగా ఉంటే ఇంప్రూవ్మెంట్స్ కూడా ఉంటాయని తను నమ్ముద్ది, నేను నమ్ముతాను అనమాట. So nature cures everything is what I believe. అందుకే పైకి వెళ్తున్నాము. ఇది మాకు స్పెషల్ వీడియో ఎందుకు అనేది మీకు వీడియో ఎండ్ దాకా చూస్తే తెలుస్తుంది. So let's start the video now.
So మేము పైకి వచ్చేసామన్నమాట. లైటింగ్ ఉన్నప్పుడే వద్దాం కొంచెం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది. ఉన్నది పైనే అయినా, లైక్ వెళ్ళాల్సింది పైకే అయినా అటు ఇటు సదిరి డోర్ లాక్స్ వేసుకొని అది ఇది చేసి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోతుంది. ఎందుకో ప్రతిసారి ఫోర్ నుంచి స్టార్ట్ చేస్తాం నేను మమ్మీ, సిక్స్కి వెళ్తాము, ఫైవ్ థర్టీ సిక్స్కి. సో ఇక్కడ నిహాన్ని తీసుకొని వచ్చాం కదా. సో టొమాటోస్ వచ్చున్నాయి అనమాట. అవి వీడితో తీయించాలి, ప్లక్ చేయించాలి అన్నట్టు మమ్మీ చూస్తుంది. వాడికి కూడా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి. సో నేచర్కి వాడిని చాలా దగ్గరగా ఉంచడానికి ట్రై చేస్తుంది అన్నమాట మా అమ్మ. ఇంప్రూవ్మెంట్స్ కూడా పిల్లలు చాలా బాగా వస్తాయి అండ్ మంచిది కూడా అని. సో వీడికి ఇక్కడ విజువల్ ఉంది కాబట్టి ఫ్లవర్స్ అన్ని తీసుకొని అలా చూస్తూ ఉన్నాడు. ఆ స్టిమ్మింగ్ ఉంది, దానికి థెరపీ చేపిస్తున్నాము అండ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నాము.
నా ఇగో ఇది చూడు, టొమాటోస్ తీ, ఇత్తి నిహాన్ ఇట్రా, ఇత్తి టొమాటో తీ,
Orange.
ఇత్తి ఇలాగు.
Orange.
Orange కాదు రెడ్ అది తీ.
Orange color.
Orange colour కాదురా, రెడ్ అది.
Orange, orange color.
తీ
Orange, orange, orange.
తీ ఇట్లా తీ, టొమాటో తీ, లాగు లాగు, పుల్ చేయి పుల్ చేయి.
Now we don't worry.
Nihan ఇగో ఇది కూడా. ఓయ్ అది పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇగో అమ్మమ్మకి అమ్మమ్మకి అమ్మమ్మకి.
అది ఇస్తే మళ్ళీ ఇవ్వమేమో అని వాడి బాధ. బట్ వీడియో ఎండ్లో చూడండి, వాడు టొమాటోస్ తీసుకొని రా అన్నప్పుడు వాడు మనం చెప్పిన కమాండ్ ఎంత ఈజీగా ఫాలో అయ్యాడో. నేను స్పెషల్ అని చెప్పాను కదా, for the first time I really felt very happy that he's following our commands చాలా మంచిగా.
సో వాడి
కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉందన్నమాట అది, యాక్చువల్లీ రెడ్కి ఆరెంజ్కి మధ్యలో. సో ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నాను నేను రెడ్ అంటే.
వాడు ఒకటే తీసాడు, మిగతా అన్నీ నేను తీస్తున్నాను. Because ఫోర్స్ఫుల్గా చేయించకూడదని. మనం అడిగినప్పుడు వాడు తీస్తున్నాడు అంటే that is okay. మనం ఫోర్స్ చేస్తే నెక్స్ట్ టైం అమ్మో వీళ్ళు దాని దగ్గరికి వెళ్తే ఫోర్స్ చేస్తారు అని ఒపీనియన్ ఏమాత్రం వాళ్ళకి రాకూడదు. So first time second time అంటే ఫస్ట్ వాళ్ళ వేలోకి మనం వెళ్ళి వాళ్ళు మనతో కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటట్టున్నప్పుడు సెకండ్ టైం వాళ్ళు మనకి కోఆపరేట్ చేస్తారు. ఓకే వద్దు అనుకుంటే వాళ్ళు అక్కడితో ఆపేస్తారు, they listen to us అన్నట్టు చేస్తారనమాట. సో ఇక్కడ మిగతా టొమాటోస్ అయితే నేను తీసాను. మా మమ్మీకి పూలే కాదు వెజిటబుల్స్ కూడా ఇంట్లో పండించుకోవాలి ఆర్గానిక్గా. అండ్ ఇందులోకి అంటే మొత్తం కిచెన్ వేస్ట్ అంతా కలెక్ట్ చేసి కూడా ప్లాంట్స్లోకి వేస్తుంది, మళ్ళీ కొంచెం స్ట్రెంగ్తన్ అవుతాయని చెప్పి. అండ్ ఇక నిహాన్ చేతిలో పువ్వు పట్టుకొని తిరుగుతున్నాడు కదా, సో నేను నిహాన్ అది ఇచ్చేయంటే వెళ్ళి అక్కడ ఇసిరేసాడు అనమాట. వాడు ఇవ్వడు మోస్ట్ ఆఫ్ the time, ఇస్తాడు లేకపోతే పడేయంటే పడేస్తాడు. He listen. ఇంతకుముందు ఇవ్వమంటే ఇచ్చేవాడు కాదు కానీ ఇప్పుడు కొంచెం భయపడుతున్నాడు, అమ్మో ఏమంటారు అని చెప్పేసి. సో అక్కడున్న రోజ్ని మల్టీ కలర్ రోజ్ అనమాట, మా అమ్మకి చాలా ఇష్టం, అది తెంపేసి దాంతో ఆడేశాడు. సో మమ్మీ వాడిని పైకి తీసుకొచ్చినంతసేపు ఆ పూలు కాపాడుకోవడానికే చూస్తుంది, అమ్మో తెంపేస్తున్నాడు అని. అండ్ మమ్మీ వాళ్ళ టెర్రస్లో టేబుల్ లెమన్ కూడా ఉంటుంది, అది నార్మల్ లెమన్ కన్నా చాలా బాగుంటుంది. ఇవేవో నేమ్స్ చెప్పింది మా మమ్మీ, ఇవి డిసెంబరాలు అనుకుంటా, ఓన్లీ డిసెంబర్లో వస్తాయన్నమాట. సో ఇంతకుముందు వైట్ కలర్ ఉండేవి, ఇప్పుడు పర్పుల్ కలర్ పెట్టింది. చామంతి పూలు కూడా చాలా షేడ్స్ ఉన్నాయి, లైక్ లావెండర్, వైట్, ఇంకేదో కలర్, లావెండర్లోనే సమ్ అదర్ షేడ్ అనమాట, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఎల్లో ఒకటి, ఇలా చాలా చాలా పూస్తాయి. ఇంకా అటు సైడ్ కూడా వేరే ఉన్నాయి, నేను కొన్ని క్యాప్చర్ చేశాను. సో అవైతే like plant full of flowers అని చెప్పచ్చు. అండ్ మా అమ్మకి మొక్కల్లోనే ఎంతో సంతోషము, చాలా వరకు వాటితోనే టైం స్పెండ్ చేస్తుంది. నేను హైదరాబాద్ రమ్మన్నా కానీ అమ్మో అవి ఏమైపోతాయో అంటే, బేసిక్గా ప్లాంట్ లవర్స్ ఉంటారు. ఇప్పుడు డాగ్స్ అంటే ఎలా ఇష్టపడతారు, క్యాట్స్ అంటే ఎలా ఇష్టపడతారు, అలా ప్లాంట్స్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఉన్నారు.
అమృత, ఇది మీషో నుండి తెప్పించా,
సో వాళ్ళకి అది తెలుస్తుంది అనమాట.
మీషోలో ఆర్డర్ చేసినాం.
మీషోలో ఆర్డర్ చేశాను.
ఆ!
మీ ఇంట్లో మాధవీలత ఉంది కదా ఇంటి ముందు, దానిలో డబల్ పెటల్ అనమాట.
ఆ!
ఇది మల్టీ కలరు డబల్ petal అని చెప్పి యాడ్ వస్తే తీసుకున్నాను అనమాట.
ఓకే.
తెచ్చిన తర్వాత చాలా వీక్గా ఉంది. తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత పెట్టాను. ఉంటుందో ఉండదు అనుకున్నా కానీ చాలా మంచిగా వచ్చింది.
సో ఇది మీషోలో ఆర్డర్ చేసిన ప్లాంట్స్.
మీషోలో మాత్రం ఆ,
గైస్, మా మమ్మీ మీషోలో కూడా ప్లాంట్స్ షాప్ చేస్తూ ఉంటుంది. అ- అప్పుడప్పుడు నాకు ప్రత ఇది ఆర్డర్ చేయి, అది ఆర్డర్ చేయి అని చెప్తూ ఉంటుంది అనమాట. మీషో, అమెజాన్, లేకపోతే సమ్ ఇన్స్టాగ్రామ్ పేజెస్, ఏ వెబ్సైట్ కనిపిస్తే ఆ వెబ్సైట్లో మనం నార్మల్గా జ్యువెలరీ అట్లా షాప్ చేస్తాం కదా, అట్లా మా మమ్మీ ప్లాంట్స్, సీడ్స్ ఇవన్నీ షాప్ చేస్తూ ఉంటుంది.
ఇది కూడా మీషోలో తెప్పించింది.
ఓకే, ఇదేంటిది?
Adenium plant, adenium plant multi colour.
Adenium అంటే?
Adenium అంటే దీన్ని ఎడీనియం అంటారనమాట. ఇదేమో Single petal.
ఓకే. Okay.
ఇదేమో నర్సరీలో తీసుకున్నా హైదరాబాద్లో.
ఓకే.
ఇది వచ్చేసేమో మీషోలోనే తెప్పించింది.
ఇది మా ఇంటి దగ్గర నర్సరీలో తీసుకున్నాం, అది అదే కదా?
ఆ, ఆ.
ఇదే కలర్?
ఇది ఇంకా తెలియదు, వాడు ఇచ్చినప్పుడు మాత్రం ఎల్లో అండ్ పింక్ అని చెప్పాడు. మల్టీ కలర్ ఫోటోలో ఫోటోలో ఒక ఫ్లవర్ వస్తే కానీ తెలియదు అనమాట.
Okay, multi colour. ఓకే.
ఇది పెట్టి కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ అయింది.
Okay.
ఇది పెట్టి ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది.
Yeah.
ఇది పప్పయ్య.
ఆ! అది పపాయ.
దీనిలోంచి వచ్చింది. మనకి మామూలుగా వాడుకుంటాం కదా కిచెన్ వేస్ట్లో నుంచి, ఆ గింజలు పడి మొక్కలు వస్తే సరే అసలు చూద్దామని చెప్పి మార్పించేసి మళ్ళీ పెద్ద బకెట్లో పెట్టాను.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇది Kitchen వేస్ట్లో నుంచి వచ్చింది ఇది.
Okay. Okay. Okay.
ఇంకా
Guys and ఈ అరటి చెట్టు మా ఇంట్లో మా ఇంట్లోది. మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి అదే ఏ ఏం తెచ్చి ఏం తెస్తారు ఆకా స్టెమ్మా?
ఆహా, అరటి పిల్లక
ఆ! అరటి పిలక తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ ఇంత చెట్టు అయిందనమాట. దాని కింద ఇంకో ఇంకో పిలక వచ్చిందండి ఇప్పుడు.
మళ్ళీ ఇంకోటి ఇంకోటి కొత్తది కొత్తది కూడా వచ్చింది.
ఇగో కొత్తది వచ్చింది.
ఈరోజు హైదరాబాద్ వస్తుంటే నర్సరీ దగ్గర ఆగామన్నమాట. మొక్కలు కొనుక్కొని గులాబీలన్నీ.
ఆ!
అరటి చెట్టు ఉందా అని అడిగా, ఉందండి అని చెప్పి ఇచ్చాడు.
ఆ!
కూర అరటి ఏ అరటి అంటే కూర అరటి, పళ్ళ అరటి అన్నాడు.
అంటే ఆ! ఫ్రూట్స్ అదే ఓకే.
ఫ్రూట్స్.
ఆ!
తర్వాత తీసుకొచ్చి ఇది హైదరాబాద్లో అమృత వాళ్ళ ఇంట్లో పెట్టాను అనమాట. పెడితే మంచి అరటిగెల వచ్చింది.
నాకు చెప్తున్నావు, ఆడియన్స్‌కి చెప్తున్నావా అమృత వాళ్ళ ఇంట్లో పెట్టా అని.
మంచి అరటిగెల వచ్చింది, చాలా బాగుంది. తర్వాత దానికి పిలకలు వస్తుంటే మేము కూడా ఎందుకు టెర్రస్లో పెట్టుకోకూడదని అక్కడి నుంచి ఒక చిన్న మొక్క తీసుకొచ్చుకొని దుంప తీసుకొచ్చి పెట్టాను. ఇది మంచిగా పెరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఇంకొక పిలక వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
దీనిలో మట్టి చాలదని చెప్పి మన టైర్స్ ఉంటే ఆ టైర్స్ ఒకటి పైనుంచి నిలబెట్టేసాము.
ఓకే.
తర్వాత దీనిలో ఇంకా వింకా రోజు నాలుగు కలర్స్ ఫ్లవర్స్ వచ్చినాయి. రెడ్ ఒకటి, వైట్ ఒకటి.
నువ్వు పెట్టావా అందులో పక్కన?
ఆహా, అవే వచ్చినాయి. మామూలుగా అన్నీ ఉన్నాయి, అన్ని తట్లల్లో ఉన్నాయి.
హుహు. హుహు.
ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనమాట.
అక్కడ నీ పూలన్నీ ఎవరో తెంపేస్తున్నారు.
నిమ్మకాయలు తెంపుతున్నాడు.
ఏయ్! నిమ్మకాయలు తెంపట్లే. నిహాన్!
వెళ్దాం రా.
నిహాన్ చెప్పులేసుకో.
వెళ్తే చేతులు పట్టుకొని పట్టుకొని చేయించి
హ్మ్. ఆ! ఇంకోటి కూడా వేసుకో.
అసలు చేయి పట్టుకోకుండా ఇట్లా ఇస్తాడు. జస్ట్ ఎవరు ఉన్నారు లేరంటే మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుంటాడు. టమాటాస్ తీసుకో నిహాన్, టమాటాస్ తీసుకో, టమాటాస్ తీసుకో వెళ్దాం.
నిహాన్ టొమాటోస్, నిహాన్ టొమాటోస్ తీసుకో, కిందకి తీసుకెళ్దాం.
చూడు ఎంత బాగున్నాయి, చారు పెడదాం రేపు.
తీసుకో టొమాటోస్ తీసుకో.
Okay, tiger.
ఇది తెలివిగా చూడండి, ఇక్కడ
ఆ, పద. ఇసిరేకు.
కూర్చునేటప్పుడు బర్రల కింద పడుతూ
దా మమ్మీ రా మమ్మీ.
లైట్ ఆపేసేస్తాం.
సో పిల్లలు ఫస్ట్ మాట్లాడాలి ఆర్ ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం చెప్పిన కమాండ్స్ అంటే మన భాష అర్థం చేసుకొని వాళ్ళు చేయగలగాలన్నమాట. ఫస్ట్ మనం అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తేనే మాట్లాడతాం. ఇప్పుడు నార్మల్గా మనకి చాలామందికి హిందీ రాదు, బట్ అర్థమవుతుంది. ఫస్ట్ అర్థం అవ్వడం నేర్చుకున్నాకే మనం మాట్లాడగలుగుతాము. ఇది కూడా అంతే అనమాట. He started understanding our commands really very well. And తర్వాత కిందకు వచ్చేసాము. ఇంకా ఏదో పెద్ద పని చేసి అలసిపోయినట్టు మమ్మీ దగ్గర అలా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాడు. మోస్ట్ ఆఫ్ the time మమ్మీకి వెనక వాళ్ళు అలా వెళ్ళి కూర్చుంటే, నేను ఆ మమ్మీ కూర్చుంటే వెనకాల వెళ్ళి సోఫాలో పండుకుంటాడనమాట. వాడికి అదొక సేఫ్టీ కైండ్ ఆఫ్. మనం ఏంటి అమ్మ దగ్గర చిన్నప్పుడు పండుకుంటాం కదా, వాళ్ళు లేవంగానే లేచి వెళ్ళిపోతాం. సో అలా వాడికి అలా ఆ ఫీల్ ఉంటుంది. సో అయిపోగానే మమ్మీ ఎప్పుడన్నా వాడు గొడవ చేస్తున్నా ఏం చేస్తున్నా నిహాన్ అని అంటది. ఎమ్మటే వెళ్ళి బుక్ తెచ్చుకొని చదివేస్తాడు మా అమ్మ దగ్గర. వాడు చదివినా చదవకపోయినా బుక్ పట్టుకొని అయితే కూర్చుంటాడు, నేనేం గొడవ చేయట్లేదు, నేను గుడ్ బాయ్ని, నేను చదువుకుంటున్నా అన్నట్టు. సో ఇది అయితే మా వీడియో అనమాట. ఇది స్పెషల్ డే అని ఎందుకన్నా అంటే నిహాన్ కమాండ్ చాలా బాగా ఫాలో అవుతున్నాడు అని చెప్పి నాకు ఆ రోజు మాకు చాలా క్లారిటీ వచ్చింది. అండ్ ఎలా ఇంప్రూవైజ్ చేయాలో కూడా మాకు క్లియర్గా అర్థమైందనమాట, వాడు కమాండ్స్ ఎలా చెప్తుంటే ఫాలో అవుతున్నాడు అని. అండ్ ఈ చిన్న చిన్న మూమెంట్స్ మనకి చాలా స్పెషల్ కదా పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ అండ్ డెవలప్మెంట్ వస్తుంటే. సో అదనమాట ఇవాళ video. Hope you like this video. Do like, share and subscribe to my channel and don't forget to click on the bell icon so that ఫర్దర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అండ్ చాలామంది స్పీచ్ డిలేస్ ఎక్సెట్రా దాని గురించి కూడా అడుగుతున్నారు. నేను తొందరలోనే ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఏమేమి థెరపీస్ ఉంటాయి, ఏమేమి ఇష్యూస్ ఉంటాయి, వేటిని ఎలా సార్ట్అవుట్ చేసుకోవచ్చు అని. సో.